ఏం చేశాడు ఆయన?
ఎందుకు? హ్మ్.
ఏం చేశాడు?
తెలీదు. హ్మ్.
ఆయన కార్పొరేటర్లే లెక్కలేని తనం, ఎక్కడ బళ్ళు ఉంటే అక్కడ లంచాలు తీసుకోవటం అలాంటి పనులు చేశాడు ఆయన. ఏం చేశాడు ఆయన?
అమ్మ, ఈ ఏరియా పేరు ఏంటి?
కేదరస్పేట ఐదులో లక్ష్మి.
మీ పేరేంటమ్మా? ఓకే. ఎలా ఉంది ప్రజెంట్ రూలింగ్ ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
బానే ఉందా? గ్యాస్ సిలిండర్లు అన్నారు కదమ్మా! సంవత్సరానికి మూడు అంటున్నారు కదా!
ఇస్తున్నారు. అవును. ఒకటి ఇచ్చారు ఇప్పుడు.
ఇప్పుడు మనకి ఇచ్చారమ్మా?
ఒకటి ఇచ్చారు.
ఓకే. గ్యాస్ సిలిండర్లు ఎంత పెట్టి తీసుకున్నారమ్మా ఉచితంగా?
ఉచితంగా అంటే ఎనిమిది వందలు ఎనిమిది వందల పాతిక రూపాయలు బిల్లు.
కట్టారు. ఓకే.
మళ్ళీ ఎనిమిది వందల ప ఇరవై రూపాయలు పడ్డాయి.
ఓకే. అదేవిధంగా ఇప్పుడు మీలాంటి ఆడవాళ్ళకి ఉచితంగా బస్సులు పెడతా అంటున్నారు కదమ్మా! ఉగాది నుంచి.
ఇంకా పెట్టలేదు, పెడతాం.
పెట్టలేదు. రాబోయే రోజు పెడతానంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఉచిత బస్సులు పెట్టడం వల్ల ఆడవాళ్ళకి అందరికి సౌకర్యం ఉండిద్దంటారా?
సౌకర్యం అంటే అంతా గవర్నమెంట్ లాసే కదండి అలా పెట్టుకుంటే.
అదేలే. అదేలే. కనీసం
ఏదో ఒక్కొక్కరు పెట్టాలంటారు, పెట్టకూడదంటారు. అన్నీ తెలిసిన వాళ్ళైతే అవసరం లేదు.
హ్మ్. అవును.
అన్నీ తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు.
అవును.
ఎక్కువ బాగుంటుంది.
స్టూడెంట్స్‌కి, పిల్లలకి అయితే బావుంటది.
ఇప్పుడు ఆడవాళ్ళు అంటే ప్రతి ఒక్కదానికి పరిగెత్తుతారు. ఇంకా ఇళ్లల్లో ఊరక్కున్న వాళ్ళు ఏముంది పోతా తిరుగుతూ ఉంటారు, అవసరమా?
అదే. అదే. పెద్ద వయసోళ్ళకి గాని, చదువుకున్న పిల్లలకి గాని.
చదువుకునే పిల్లలకు కానీ కాలేజీ పిల్లలకు కానీ పెడితే బాగుంటుంది.
ఓకే.
అది
అమ్మ, అదే విధంగా ఇప్పుడు అంటే ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత రోడ్లేస్తా అంటున్నారు కదమ్మా! మన ఏరియాలో ఈ సరౌండింగ్‌లో రోడ్లనేది ఎక్కడైనా పడ్డాయమ్మా?
వేశారు. అదిగో బార్ రోడ్డు వేశారు, ఐదో లైను వేశారు రోడ్డు మొన్నే.
ఓకే. ఇదివరకు ఆ రోడ్లనేది ఎలా ఉండేయమ్మా? ఇదివరకు ఆ ఏరియాలో ఎలా ఉండేది?
బాగానే ఉండేవి అసలు. వేస్తా అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వేశారులే, ఇప్పుడు మొన్న వేశారు, వారమైంది వేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు ఇవి కూడా వేశారు మొత్తం బాగానే ఉంది.
ఓకే. అమ్మ, పి పెద్దవాళ్ళకి పింఛన్ అనేది నాలుగు వేలు చేస్తా అన్నారు కదమ్మా! పెద్ద వయసోళ్ళకి.
ఇస్తున్నారుగా నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తున్నారుగా, ఇంటికి తెచ్చిస్తున్నారు తెల్లారతలకి.
నాలుగు వేలు ఇస్తున్నారా? కొంతమంది ఇవ్వట్లేదు. సగమే అందుతున్నాయి. ఎవరికీ అందట్లేదు అంటున్నారు.
అన్నీ ఒట్టి మాటలు.
హ్మ్.
ఇంతవరకు ఆ ప్రస్తావే రాలా.
హ్మ్.
అన్నీ వాళ్ళే వచ్చిస్తున్నారు.
అంటే వాళ్ళే వచ్చిస్తున్నారమ్మా? ఇదివరకంటే వాలంటీర్లు ఉండేవారు.
వాలంటీర్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు వాలంటీర్లు మేము ఉద్యోగస్తులు ఉన్నారు కదా, వాళ్ళే వచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది చంద్రబాబు పరిపాలన బాగానే ఉందయ్యా, చక్కగా సూపర్గా ఉంది.
ప్రెజెంట్ ఎలా ఉందమ్మా అయితే చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంది? హ్మ్. ఎందుకంత నమ్మకం ఏంటి?
అంత నమ్మకం ఏంటంటే ఆయన సీనియరు, బాగా పద్ అన్నీ తెలుసు ఆయనకి, అన్నీ బాగా చేస్తాడు.
హ్మ్.
అది
హ్మ్. అంటే ప్రీవియస్‌లో చూసారు కదా! గత ఐదు సంవత్సరాలు ఆయన కూడా చేశారు కదా! ఆహ్, ఎందుకు?
ఏం చేశాడు ఆయన?
హ్మ్.
ఏం చేశాడు ఆయన?
తెలీదు. హ్మ్.
కార్పొరేటర్లే లెక్కలేని తనం, ఎక్కడ బళ్ళు ఉంటే అక్కడ లంచాలు తీసుకోవటం అలాంటి పనులు చేశాడు ఆయన.
హ్మ్.
ఏం చేశాడు ఆయన?
అదే.
ఆయన అడుగుకొని వీళ్ళు ఇష్టానికి వీళ్ళు డబ్బులు తీసుకొని పనులు చేశారు.
హ్మ్.
ఎవరు చేశారు ఆయన?
మరి ఇప్పుడు కూడా అలాంటి ఇబ్బందులు ఏమైనా జరుగుతున్నాయా?
అలాంటి అసలు లేనే లేవు ఇప్పుడు, లేవు.
కరెంట్ బిల్ ఎక్కువొచ్చిందని చెప్పి రేషన్ పీకేయడం అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా?
ఆహా లేదండి, లేదు లేదు, ఇంతవరకు అలాంటివి జరగల.
హ్మ్.
అప్పుడు ఆ ప్రభుత్వంలో కరెంటు బిల్లు ఎక్కువ వస్తే పింఛన్లు తీసేశాడు, పోయినాయి అందరికి చాలామందికి పాపం.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళే అలబలబ అంటున్నారు. అసలు ముసలి ముతకోళ్ళు కూడా తీసేశారు అప్పుడు.
అమ్మ, మరి ఇప్పుడు ఆ అమరావతి రాజధాని మన దగ్గరలో పెట్టారు. అభివృద్ధి జరిగిద్ది. మంచి కంపెనీలు వస్తే పిల్లలు ఇక్కడే ఉద్యోగాలు చేసుకోవచ్చు అని అంటున్నారు కదా!
అవును అవును.
మంచి చేస్తారని నమ్మకం ఉందా? అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉందా అమరావతి?
ఎందుకు చేయడు, బాగానే చేస్తాడు ఆయన.
హ్మ్.
అమరావతి రావాలనే కదా అందరూ కోరుకునేది.
హ్మ్.
అది.
మరి ఇప్పుడు మనకి ఏం కావాలన్నా మంచి అంటే లీడర్స్ గాని అందరూ ఇక్కడికొచ్చి తిరుగుతున్నారమ్మా?
ఏ అరే పండు పండా బాబాయ్ రమ్మను.
ఇక్కడ తిరుగుతున్నారమ్మా?
ఆ.
అందరూ ఇక్కడికొచ్చి తిరుగుతున్నారా?
ఆ, వస్తారు, మాట్లాడతారు, అడుగుతారు ఏం కావాలని.
ఏం కావాలన్నా?
మళ్ళీ ఇప్పుడు సోలార్లు పెడతామని కూడా వచ్చారు మొన్న.
ఎక్కడ?
ఇళ్ళ మీద కరెంటు తగ్గిద్దని సోలార్లు పెడతామని కూడా రాసుకొని వెళ్ళారు.
ఓకే. ఓకే. ఓకే.
అది.